కొన్ని విషయాలు నేను మీ గురు మీ అందరి ప్రార్థనలో మా అమ్మను జ్ఞాపకం చేసుకోండి అని ఒక మాట మీతో మనస్ఫూర్తిగా అడుగుతున్నాను దయచేసి మా అమ్మకు ఆరోగ్యం బాగలేదు ఆమెకి ఆమె చాలా వీక్ అయ్యారు నేను నేను చిన్నప్పటి నుంచి మా నాన్నను చూడలేదు నాకు తండ్రి లేడు మా అమ్మే నన్ను పెంచింది ఆమె నాకు తల్లి ఆమె తండ్రి సో నేను పదకొండో తారీఖు రావాలి అమెరికా నుండి కానీ మా అమ్మకు బాగలేదని తెలిసి నేను ఐదో తారీఖే వచ్చేసాను నాలుగో తారీఖు బయలుదేరి వచ్చే నాలుగో తారీఖే వచ్చేసాను సో మా ఇంటికి ఉన్న పెద్ద దిక్కు ఆమె మాత్రమే ఆమె బాగా ఇప్పుడు వీక్గా ఉంది సో ఆమె కోసం మీరు ప్రార్థన చేస్తే మీ ప్రార్థనలను బట్టి ప్రభు నా పట్ల కొంచెం ఫేవర్ చూపిస్తాడు అని అనుకుంటున్నాను ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు చెప్తుంటే గుర్తొస్తుంది నాకు జేమ్స్ గారు అప్పుడెప్పుడు ఫోన్ చేశారు అని నాకు అది గుర్తు కూడా లేదు అయితే నేను ఎవరైనా పిలిస్తే రానంత పెద్దోడ్ కాదు అస్సలు కాదు మీరు నా నంబరు మీకు ఎలా వచ్చింది అని తెలుసుకోవడం కోసమే ఆ ప్రశ్నలు వేస్తాను ఎందుకంటే ఇంతకుముందు జేమ్స్ గారు చెప్పినట్లు కొంతమంది మన మిత్రులు ఫోన్ చేసి బాగా వాయించేస్తూ ఉంటారు నన్ను ఇంకా అందుకని ముందే అడుగుతాను అసలు ఏంటి ఎవరు మీరు ఏ మీకు ఎలా అని కొంతమంది క్రైస్తవ పేర్లు పెట్టుకుని ఒకసారి పరిచయం అయిన తర్వాత మళ్ళీ వాయిస్తారు అందుకని అడిగాను అంతేకాని అడుగుంటాను అంతకుమించి ఏమీ లేదు అయితే నాకు జేమ్స్ గారు జేమ్స్ గారికి నేను అభినందనలు తెలియజేయాలనుకుంటున్నాను ఈ ప్రశ్న జవాబులకు వెళ్ళటానికి ముందు ఏంటంటే ఆయన పడిన శ్రమ ఆయన మీదకి వచ్చిన అలిగేషన్స్ ఆలిగేషన్స్ వచ్చిన సమయంలో ఎవరైనా సరే సాధారణంగా కృంగిపోతారు పరిచరు నుంచి తప్పుకుంటారు కృంగిపోయి పరిచరు నుంచి తప్పించుకుని దేవుడి దగ్గరతో దేవుడితో దేవుడితో కంప్లైంట్ చేస్తారు ఎందుకు నాకు ఇది చేసావు అని కానీ ఈ మార్గం గుండా వెళ్ళినప్పుడు చట్టపరంగా ఆ మార్గం ఆ చట్ట చట్టము అనేటటువంటి మార్గంలో చాలా కష్టం ఉంటుంది చాలా ఓపిక కావాలి అందులో అగ్నిలో పుట్టము వేసి తీయబడినట్లుగా క్లీన్ చిట్టుతో బయటకు వచ్చాడు దానికోసం నేను ప్రభువును అభినందిస్తూ ప్రభువును నిజంగా కృతజ్ఞత చెప్పాను నేను ఒకరోజు తల ఉంచి ప్రార్థన చేశాను ఆయన ఫోన్ చేసి చెప్పాడు అన్న నా కేసు మొత్తం అయిపోయింది నాలో ఏ తప్పు లేదు అని కేసులో రాసి మరీ నాకు ఇచ్చారు జడ్జి వారు అని చెప్పినప్పుడు నేను ఆ ఆ నిమిషమే ఆయనకు ఫోన్ పెట్టేసిన తర్వాత నేను ప్రార్థన చేశాను థ్యాంక్ యూ వెరీ మచ్ లార్డ్ నువ్వు ఒక మంచి ఒక మంచి సాక్ష్యంతో మంచి ఒక మంచి సాక్ష్యంతో మా సోదరుడిని కట్టు ఒక మంచి సాక్ష్యంతో ఇంకా బలమైన పరిచర్య కోసం ముందుకు తీసుకెళ్ళు అన్నట్లు ప్రార్థన చేశాను నాకు జేమ్స్ గారు అంటే చాలా అభిమానం ఆయన పిలిచాడు అన్న ఒకే ఒక కారణం చేతనే మొన్న రాజమండ్రికి కూడా నేను వచ్చాను యాక్చువల్గా నేను ఈ ఈ మీటింగ్కి రావటానికి కర్నూల్లో ఉన్న చలం అండ్ సుజాత వాళ్ళు నాకు చెప్పారు ఆ మాట నిజమే కానీ దానికంటే ఎక్కువగా నేను ఇష్టపడి వచ్చాను ఒకరు చెప్పినందుకు ఏదో కాదు నేనే ఇష్టపడి వచ్చాను నాకు ఇష్టం ఏంటి ఏంటి ఆ ఇష్టం అని అంటే జేమ్స్ గారు చేసే పరిచర్యలు అంటే ఇష్టం జేమ్స్ గారు ఉన్నది ఉన్నట్లు మాట్లాడతారు కాబట్టి ఇష్టం జేమ్స్ గారు జేమ్స్ గారితో కలిసి నడవాలి అన్న ఆలోచన ఉంది కలిసి నడిచే క్రమం నడిచే క్రమంలో కొన్ని విషయాలు నేను నేర్చుకోవాలి కొన్ని విషయాలు ఆయన నేర్చుకుంటాడు అలాంటి అవకాశం నాకు ఇమ్మని ప్రభువుని అడుగుతున్నాను కాబట్టి ఇష్టపూర్వకంగా వచ్చాను మా అమ్మ బాగా ఉంటే రేపు కూడా ఉంటాను ఇప్పుడే కాదు ఎప్పుడు పిలిచినా వస్తాను ఎప్పుడు పిలిచినా వస్తాను జేమ్స్ గారు జేమ్స్ గారితో ఉన్నవారు జేమ్స్ గారితో కలిసి పరిచయం చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే నా నెంబర్ జేమ్స్ గారు ఇస్తారు తీసుకొని జస్ట్ కాల్ చేయండి నేను రాకపోతే అడగండి నేను ఎప్పుడైనా వస్తాను ఐ నాట్ నేను సాధారణమైన మనిషిని సాధారణంగా నేను తిరుగుతూ ఉంటాను నేను ఒక్కడే వస్తాను ఎప్పుడొచ్చిన నాకు ముందు ఒక వెనక నల్ పది మంది వెనకలో పది మంది ఉండరు నేను ఒక్కనే వస్తాను నేను ఒక్కనే డ్రైవ్ చేసుకుని వస్తాను